మీరు నేను కలిసి గుడికి వెళ్దామండి.
నాకు నువ్వు వెళ్ళిరా.
అబ్బా ఏంటండి అంత తీరిక లేని పని?
వాణి, ఏంటి మరి చిన్నపిల్లల? రేపు కోర్టులో కేసుకు సంబంధించి రికార్డ్ చూసుకోవాలి.
ఏదో పెద్ద కేసు అంట కేసు, అదేదో అలా టప్పు కేసే ఉంటుంది.
వాణి ప్లీజ్, ఈ కేసు చాలా ఇంపార్టెంట్ అయింది వాణి.
ఇంపార్టెంట్ అయిందా? అదేనండి, ఏదో అలా టప్పు కేసే ఉంటుంది.
వాణి, ఈ కేసు అల్లాటప్పది కాదు వాణి, బందిపోటు మల్లుదొరకు సంబంధించినది. ఈ కేసుని నేనే టేకప్ చేస్తున్నాను.
ఆ కేసు ఆ కేసు మీరు
అయినా అయినా ఎందుకలా భయపడుతున్నావు? వాడేమైనా కొమ్ములు తిరిగిన మునగాడా లేక రక్తం తాగే రాక్షసుడా? ఆఫ్టర్ ఒక దొంగ, అడవి దొంగ. అన్యాయంగా ప్రజలను భయపెడుతూ అక్రమంగా అడవిలోని జంతువులను చంపి వ్యాపారం చేస్తూ ఎర్రచందనం టేకు చెట్లను నరికి సొమ్ము చేసుకు బ్రతికే ఒక కన్నింగ్ ఫెలో వేరు విని భయపడుతున్నావా వాణి?
అది కాదండి, వాడు ఒక నరరూప రాక్షసుడని, వాడికి పెద్ద గ్యాంగ్ ఉందని, వాళ్ళు ఎందరినో హతమార్చారని పేపర్లో చదువుతూ టీవీలో చూస్తుంటే చాలా భయంగా ఉందండి.
వాణి, దొంగతనంగా వాడు ఎంతో మంది ఉద్యోగులను హతమార్చిన మాట నిజం. కానీ కాలం ఎప్పుడూ ఒక్కడికే అనుకూలంగా ఉండదు వాణి. నిన్నటి వరకు వాడికి అనుకూలంగా ఉంది, కానీ ఇప్పుడు చట్టానికి అనుకూలంగా ఉంది.
అంటే?
అవును వాణి, నిన్న నల్లమడ అడవుల్లో వారి గ్యాంగ్ సమావేశమవుతుందని తెలిసి పోలీసులు చుట్టుముట్టి కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో వాళ్ళ మనుషులు కొంతమంది చనిపోయారు, ఇంకొంతమంది పారిపోయారు. కానీ ఆ మల్లుదొర మాత్రం ప్రాణాలతో పట్టుబడ్డాడు.
నిజంగా అండి?
నిజం వాణి, రేపే వాణ్ణి కోర్టులో హాజరుపరుస్తున్నాం. ఈ కేసును చీఫ్ జస్టిస్ గారు నాకు అప్పగించారు వాణి.
Thank God. మరి వాడు ఎక్కడున్నాడండి?
పూర్తి బందోబస్తు నడుమ ఈ ఊర్లోనే ఉన్నాడు. వాడిప్పుడు కోరలు తీసిన పాము.
అయినా మన జాగ్రత్తలో మనం.
వాణి, ఎన్నిసార్లు చెప్పాను నాకు ఈ పిరికి మందు నూరిపోయేద్దని. అయినా ఎవరికి వారు వారి జాగ్రత్తలో ఉండాలనుకుంటే ఇలాంటి నరరూప రాక్షసుడికి ఎదురేముంటుంది? అయినా ఇలాంటి వాళ్ళు పోషిస్తుంది ఈ సమాజమే.
సారీ అండి.
సరేలే, నువ్వు వెళ్ళి ఆ గుడిలో ఉన్న మాటలు రాని బండరాయికి ఓ టెంకాయ కొట్టిరా.
ఏమండి, తప్పు తప్పు, అలా అనకూడదు. అలా అంటే అమ్మవారి కోపం వస్తుంది.
తమరు ఇంకాసేపు ఇక్కడే ఉంటే నాకు కోపం వస్తుంది.
సరే అండి, మీకు ఎందుకు కోపం తెప్పించాలి? మరి నేను గుడికి వెళ్ళొస్తాను.
సరే వాణి.
ఆపండ్రా మీ నవ్వులు. Shut up, rascals. అసలు ఎవర్రా మీరు?
ఎవరమా?
మేమెవరమో తెలుసుకోవడం అంత అవసరమా?
అవసరం లేదనుకుంటే ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు?
నీ పేరు జయచంద్ర కదూ?
నువ్వు ఒక పబ్లిక్ లాయర్వి, అంటే ప్రభుత్వ లాయర్ కదూ?
మల్లు దొరకు సంబంధించిన ఫైలు రేపు కోర్టుకు తీసుకువెళ్తున్నావా?
ఎస్, అవును.
ఏంట్రా అవును, రేపు నువ్వు కోర్టుకి వెళ్ళటం లేదు.
అది చెప్పడానికి నువ్వెవడు?
మేమా? మేమెవరో నీకు అంత అవసరమా?
ఓబలాటమేమిట్రా ఊర పిచ్చుకలను కాల్చుకు తినే వెదవల్లారా?
నాకు ఆగు మిత్రమా, వీడికి మనమేమిటో మన పవరేమిటో మనం ఎలాంటి రాక్షసులమో తెలియక మాట్లాడుతున్నాడు. చూడు లాయరు, ఒక్క మాటలో చెప్పాలంటే నిన్ను యమపూరికి పంపించే యమకెంకరులు.
మర్యాదగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, లేదంటే మీ శవాలను మీ దొరకు కానుగ్గా పంపించాల్సి ఉంటుంది.
జయచంద్ర, నీవు పొమ్మంటే వెళ్ళిపోయే మామూలు మనుషులం కాదు నాయన.
మరెవరు నాయనా?
జయచంద్ర, నువ్వు రెచ్చిపోయి మాట్లాడకు. నువ్వు రేపు కోర్టుకి వెళ్ళడం లేదంతే.
అది చెప్పడానికి నువ్వెవరువే?
అవును జయచంద్ర, మేము అన్నది అన్నట్లుగా జరిగి తీరవలసిందే.
అలా జరగలేదంటే నువ్వు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతావు.
ఏ బెదిరిస్తున్నారా?
బెదిరించడం కాదు, హెచ్చరిస్తున్నాం.
మీలాంటి చెంచాగాళ్ళు బెదిరిస్తే భయపడే ఘటం కాదురా ఈ జయచంద్ర.
జయచంద్ర, మమ్మల్ని రెచ్చగొట్టుకు. ఇక్కడ మరో మారణ హోమం జరుగుతుంది.
ఆ మారణ హోమంలో మిమ్మల్ని హ్యాండ్స్ అప్. మర్యాదగా చేతుల పైకి ఎత్తండి. కదిలేరో కాల్చి పారేస్తా.
జయచంద్ర,
జయచంద్రనేరా. మీలాంటి దోపిడీదారులందరినో ఎదిరించిన జయచంద్రనే. పొండ్రా, మిమ్మల్ని పంపించిన ఆ పిరికి బందుకు చెప్పండి, రేపు నేనే కోర్టుగా ఫైల్ స్వయంగా తీసుకొస్తానని, వాడికి వ్యతిరేకంగా కోర్టులో వాదించేది నేనని చెప్పండి. దమ్ముంటే నన్ను కోర్టులో చట్టపరంగా ఎదుర్కోమనండి. పోండి.
జయచంద్ర, కోరికయ్యానికి కాలు దూతున్నావు.
Shut up, rascals. నేనెంత చదువు చదివింది, ఈ వృత్తిని ఎంచుకుంది ఎందుకో తెలుసా? మీలాంటి రౌడీలకు భయపడ్డానికి కాదురా, న్యాయానికి న్యాయం చేస్తానని.
వెళ్ళండి. రాస్కెల్, పెద్ద రౌడీల్లో వచ్చారు.
ఏమండి ఏమండి ఎక్కడికి వెళ్ళారబ్బా? దీనికి దేవుడు అంటే కోపం. ఏదైనా జాగ్రత్త చెప్దామన్నా పోలేదు. ఎక్కడికి వెళ్ళారు? ఏమండి ఏమండి?
ఏమిటో వెన్న జున్ను అంటున్నావు?
అబ్బే ఏమి లేదండి, మన పక్కింటి పిన్ని గారి గేదె ఈనిందంట. జున్నిస్తానంటే వద్దండి, మా ఆయనకి అలాంటి పురుగంటి పుల్లకూరలు ఇష్టం ఉండవు అని చెప్తున్నా.
సరేలే, నాకు బయట వేరే పని ఉంది కోర్టులో, నేను రావడానికి కాస్త లేట్ అవుతుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు.
ఏమండి ఇదిగోండి ప్రసాద్. కళ్ళకు
గల్లకు గల్లకు అత్తుకోకపోతే పుణ్యం రాదా?
అది కాదండి,
అయినా అంతా నీ చేదస్తం కానీ
అది కాదండి,
ఏది కాదు వాణి, నీ కంటికి నేను మనిషిలా కనిపించడం లేదా? ఎందుకలా భయపడుతున్నావు?
ఇది భయం భయం కాదండి, దేవుడంటే భక్తి.
వాణి, మరలా మన మధ్యలోకి ఆ దేవుణ్ణి తీసుకురాకు. జీవితం అందమైన కలలా ఉండాలి. ఆ కల భయంకరమైనదనుకో జీవితాంతం భయపడుతూనే ఉండాలి. అదే ఆ కల తీయనిదైతే మనస్సు మధురానుభూతులతో ఎక్కడికో వెళ్ళి అందమైన అనుభూతిని పొందగలుగుతుంది. అదే వాణి జీవితం అంటే.
నిజమేనండి, జీవితం కలలా ఉందనుకోండి, అది కొన్ని గడియలే మాత్రమే. కానీ వాస్తవం ఒక చేదు నిజం. అది చదివిన కొద్దీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది.
వాణి, నీవు నాకంటే తెలివైందా. నీ మాటల్లో నిజం చాలా గొప్పది. You are really great.
ఏమండి, నా మౌనంతో మిమ్మల్ని చాలా నిరుత్సాహపరుస్తున్నాను కదండి.
చూడు వాణి, ఆడదానికి మౌనం అలంకారం. అయినా నేను నిన్ను చాలాసార్లు కోపగించుకుంటున్నాను. నన్ను నా మనసును అర్థం చేసుకున్న అనురాగ మూర్తివి నీవు.
ఏమండి, మీరు నా భర్తగా దొరకడం నిజంగా నేను చేసుకున్న పుణ్యమండి.